Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారా? నేను బాగున్నాను, మీరు అందరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఈరోజు వచ్చేసి ఒక మంచి బ్యూటిఫుల్ వీడియో మీ ముందుకైతే తీసుకొచ్చానండి. ఈరోజు స్పెషల్ ఏంటి అంటే, ఈరోజు ఉదయమే లేసాము. ఈరోజు మనం అలంపూర్కి వెళ్ళాలని చెప్పేసి అయితే అనుకున్నాం అనమాట. సడన్గా అనుకున్నాము. తులసి వచ్చింది, 3 డేస్ హాలిడేస్ ఉన్నాయని. చాలా రోజుల నుంచి అంటుందన్నమాట, అలంపూర్ వెళ్ళొద్దామమ్మా, అమ్మని చూసొద్దాము అని చెప్పేసి. సో మేము కూడా వెళ్ళాలి వెళ్ళాలి అనుకుంటున్నాం, కానీ ఎప్పుడు పని పని అనుకుంటా వెళ్ళలేదన్నమాట. ఈరోజు అయితే వెళ్ళాలనుకుంటున్నాం. అందుకే కొంచెం ఎర్లీగా లేచి పూజ అయితే చేసుకున్నాను. ఇక్కడ ఏం చూపిస్తున్నాను అనుకుంటున్నారా? మా ఇంటి పక్కన వచ్చేసి చౌడమ్మ గుడి, వెనకాల సైడ్ వచ్చేసి సుంకులమ్మ గుడి, ఎదురుంగ వచ్చేసి రంగస్వామి గుడి, ఇలా మా ఇంటి చుట్టూ దేవుడి గుళ్ళు ఉన్నాయని చెప్పేసి చూపిస్తున్నాను అనమాట మీకు. తర్వాత వచ్చేసి అందరికీ కూడా అభిషేకాలు అయితే చేసుకున్నాను అనమాట. అభిషేకాలు చేసేసుకొని పూజ చేసేసుకొని, ఇంట్లో పూజ చెయ్యంది అసలు ఫస్ట్ ఏ గుడికి వెళ్ళను అనమాట నేను. ఎవరైనా కూడా ఇంట్లో పూజ చేసుకున్న తర్వాతే మనం గుళ్ళకి వెళ్తే మంచిది అని చెప్పేసి నాకు ఏదో గుళ్ళో చెప్పారు, విన్నాను నేను. ఇంట్లో పూజ చేసుకొని వెళ్ళటం నాకు ఇష్టం ఉండదు, అందుకని చెప్పేసి ఫస్ట్ ఇంట్లో పూజ అయితే కంప్లీట్ చేసేసుకున్నాను. ఈరోజు లాస్ట్ ఇంకా ఉన్న పూలన్నీ కూడా ఈరోజు పెట్టేశాను. పూలు ఎక్కువ లేవన్నమాట. ఈరోజు గుడికి వెళ్ళి అలాగే వస్తూ వస్తూ పూల మార్కెట్కి వెళ్ళి పూలు కూడా తెచ్చుకున్నాను అనుకోండి, ఒక వారం 10 రోజుల వరకు నాకు ఇంకా టెన్షన్ ఉండదన్నమాట. లేదంటే కనుక పూలు లేవంటే నాకు అసలు మా అమ్మకు పూలు లేవే, మా అమ్మకు పూలు లేవే అని చెప్పేసి నిద్ర రాదు నాకు అసలు. ఖచ్చితంగా పూలు ఉండాలి, పూలు తెచ్చుకుందైతే మాత్రం అసలు వదలను. ఇక్కడ తెచ్చుకుందామని చెప్పేసి అయితే అనుకుంటాను, కానీ ఇక్కడ నందికొట్కూరులో చాలా అంటే చాలా ఇబ్బంది అండి, కొన్ని కూడా పెట్టరు. కర్నూలులో కూడా ఈ మధ్య అక్క వాళ్ళ ఇంటి దగ్గర బాగా పెడుతుంది ఇంత ముందుకైతే. ఈ మధ్య వాళ్ళు కూడా బాగా నేర్చుకున్నారండి. పావు 20 రూపాయలు అని చెప్పేసి అంటారు, కొంచెం కూడా పెట్టరు. అందుకే ఇంకా వచ్చేటప్పుడు తెచ్చుకుందామని అయితే అనుకున్నాను. పాలైతే కాబెట్టేసాను. ఇది వచ్చేసి అమ్మకు పెట్టినటువంటి పానకము. ఇంకా లక్ష్మి వచ్చేసి కాఫీ పోయక్క అని చెప్పేసి అంటుంది. సో ఫిల్టర్ కాఫీ చేస్తూ ఉన్నాను అనమాట. నాకు కాఫీని చూస్తేనే ప్రాణం లేసొస్తుంది. చిక్కటి కాఫీ ఉదయం ఒక గ్లాస్ తాగమంటే ఆ డేనే చాలా వేరుగా ఉంటుంది. కానీ ఇప్పుడు సమ్మర్ కదా, అందుకని చెప్పేసి ఆల్మోస్ట్ అవాయిడ్ చేసేస్తున్నాను అనమాట. కాఫీ తాగట్లేదు. మోస్ట్లీ రాగి గంజి కానీ లేదంటే కనుక డ్రై ఫ్రూట్స్ జ్యూస్ కానీ చేసుకొని తాగుతున్నాను అనమాట. ఇంకెప్పుడో ఒకసారి తుత్తర అండి, తుత్తర పాలు కాఫీలు తాగిన తుత్తర అనమాట. సో మందు తాగేటోళ్ళకి మందు ఎట్లనో ఈ కాఫీలు టీ తాగేటోళ్ళకి కాఫీ కొంచెమన్నా పడకుంటే ప్రాణం పీక్కుతుంది అనమాట. ఇంకా ఎప్పుడైనా చిక్కగా అనిపించింది అనుకోండి కాఫీ, ప్రాణం ఒప్పుకోదు, తాగుతూ ఉంటాను అనమాట. సో ఎట్లా అంటే అట్లే. సో ఇదే ఖచ్చితంగా ఇదే ఫాలో అవుతాం అనేది అయితే ఏముండదండి.
ఎలా అయితే అలా అనమాట. ఆ రోజు వీలుని బట్టి, దాన్ని బట్టి నేను వెళ్తూ ఉంటాననమాట. ఇంక ఈరోజు వెళ్తున్నాం కాబట్టి మేమొచ్చేసరికి ఏ టైం అవుతుందో తెలీదు. అందుకని చెప్పేసి జాక్‌కి ఫుడ్ పెట్టేసి వెళ్ళానంటే నాకు టెన్షన్ ఉండదనమాట. అందుకు వాడికి పాలన్నం అయితే కలుపుతున్నాను. ఏం లేదండి, పెట్టినా అనుకో తిన్నాడనుకోండి హ్యాపీగా ఉంటది. వాడు తినలేదంటే గనక వాడి మీదకే ధ్యాస ఉంటదనమాట నాకు. వాడు తిన్నాడో లేదో, వాడు తిన్నాడో లేదో అని చెప్పేసి. వాడు తినలేదనుకోండి ఇంకేం లేదు. నైట్ టైమ్స్ బాగా ముక్కలు తెచ్చేస్తారు వాళ్ళు చికెన్ షాప్ వాళ్ళు. ఇంక అవి తిన్నాడంటే గనక నైట్ టైమ్స్ వాడు పడుకొనే ఉంటాడు కదా! సో, అరగదేమో అని చెప్పేసి భయమేస్తది. అదో పెద్ద భయం నాకి. అందులోనూ ఆడ పనిచేసేటోళ్ళు వీడంటే ఎంత ప్రేమంటే ఒక 10 పీసులు ఏయమని చెప్పామనుకో ఒక తాంబానకు తెచ్చేస్తారు. అంత వేయకండి నాయనా, అసలు అది అరిగించుకోలేదంటే కూడా ప్రేమతో తెచ్చేసినప్పుడు మీరలా వద్దనకూడదు అని చెప్పేసి అంటారు. వాళ్ళ ప్రేమ వాళ్ళు అసలు అన్నేస్తే అది అరిగించుకోలేదు. నా భయం అది. అందుకే ఈ మధ్య అస్సలు వేయకండి అని చెప్పేసి చెప్తున్నా అనమాట. పచ్చిది అసలు వేయకూడదు. చెప్తే వినరనమాట వాళ్ళు. అందుకు కనీసం కాల్చిందన్నా వేయండి, పచ్చిది వేయొద్దు. లేదా నాకు తెచ్చివ్వండి, నేను ఉడకబెట్టి పెడతా అని చెప్తూ ఉంటా అనమాట. సో, ధూపం వెలిగిచ్చేసాను. ఇల్లంతా ఎంత బాగుందంటే ధూపం వేసిన తర్వాత అసల పూజ చేసి, ధూపం వెలిగించి, దీపారాధన చేసుకొని, ఇంట్లో ఉదయాన్నే అమ్మ పాటలు పెట్టుకొని వింటే అబ్బా! ఆ రోజులో ఉండే ఆనందం ఇంకెక్కడా ఉండదండి. సో, ఇంకా కొంచెం కాఫీ అయితే తాగుతున్నాము. లక్ష్మీ అమ్మకు గూడా ఏసిచ్చేసాను. ఆమె గూడా పోసుకైంది. నేను కెమెరా అక్కడ పెట్టానని తెలిసి గూడా డైనింగ్ టేబుల్ క్లీన్ చేయడానికొచ్చిందనమాట. నేను అదే చెప్తూ ఉన్నాననమాట. ఆడ కెమెరా పెట్టాను కావాలని పోతున్నావు కదా! నువ్వు డైనింగ్ టేబుల్ క్లీన్ చేయడానికంటే, నేను చూడలేదక్కా అని చెప్పేసి అంటుంది. లక్ష్మి దాదాపుగా అంటే నాకు లక్ష్మికి ఉండే అనుబంధం 6 సంవత్సరాల నుంచండి. ఎప్పుడైనా అలిగి సాలిచ్చుకుందనుకోండి, నేను ఎవరైనా పెట్టుకుంటూ ఉంటాను కదా! ఎంత పెట్టుకున్నా గానీ వాళ్ళకు మాకు సెట్ కాదు. నాకు లక్ష్మికి సెట్ అయితదనమాట. సో, గొడవ పడటం, మళ్ళీ రావటం, అలగటం ఇలా చేస్తూ ఉన్న లక్ష్మి మా ఇంట్లో ఒక ఫ్యామిలీ మెంబర్ అయిపోయిందనమాట. ఇంకా కర్నూలుకైతే బయలుదేరాం. ఇక్కడ అమ్మ వస్తానని చెప్పేసి అయితే అనింది. అన్నయ్య వాళ్ళ కార్‌లోనే వెళ్తున్నామనమాట. సో, అన్నయ్య డ్రైవర్‌ని మాట్లాడాడు. అన్నయ్య డ్రైవర్‌ని పెట్టుకున్నాడు ఈ మధ్య కార్‌కి. సో, కాబట్టి డ్రైవర్ ఉంటాడు కాబట్టి ఇంకా ఏం ప్రాబ్లమ్ ఉండదు. అందుకని చెప్పేసి అన్నయ్య వాళ్ళ కార్‌లోనే వెళ్తున్నాము. ఎండలు మామూలుగా లేవండి. ఈ ఎండలకి బస్సులు, ఆటోలు అని చెప్పేసి వెళ్ళామనుకోండి మామూలుగా ఉండదు. సో, మేము అనుకోకుండా బయలుదేరటం వల్ల నిన్న నైట్ చెప్పలేదనమాట డ్రైవర్‌కి. సో, తను ఈరోజు రాలేదు. మార్నింగ్ కాల్ చేస్తే లేట్‌గా లిఫ్ట్ చేయడం వల్ల కొంచెం లేట్ అయింది. మేము గుడికి వెళ్ళేలోపు 11 అయిందనమాట. సో, ఇంగ గుడికి వెళ్ళి అన్ని గుళ్ళు తిరిగి ఈరోజు ప్రశాంతంగా వెళ్ళామనమాట. ఎప్పుడు వెళ్ళినా హడావిడి. అమ్మను, నాన్నను చూడటం డైరెక్ట్‌గా వచ్చేసేయటం. ఈసారి అలా కాకుండా మొత్తం నిదానంగా చూసుకొని రావాలనైతే ఫిక్స్ అయిపోయామనమాట.
అందుకే ప్రశాంతంగా వెళ్తున్నాము. ఈరోజు మేము వెళ్ళేసరికి 11 అయిందా, 12 గంటల హారతి తీసుకొని వద్దామనైతే అనుకుంటున్నామనమాట. ఎలాగో మేము వెళ్ళేసరికి ఒక గంట టైం ఉంటుంది కాబట్టి లలిత సహస్రనామం చదువుకొని, ఆ తర్వాత మళ్ళీ హారతి చూసుకొని వద్దామనైతే అనుకున్నాము. ఇక్కడ ఏం చూపిస్తున్నాను అనుకుంటున్నారా? తుంగభద్ర మొత్తం ఎట్లా ఎండిపోయింది చూడండి, వాటర్ అన్నది లేదు. మనం తుంగభద్ర దాటి అవతలికి వెళ్తామన్నమాట. సో ఇది దాటామంటే అటు సైడ్ తెలంగాణ, ఇటు సైడ్ వచ్చేసి రాయలసీమ అనమాట. సో బ్రిడ్జ్ ఒక్కటే అడ్డం అనమాట. అదే చూపిస్తూ ఉన్నాను. నీళ్ళు అన్నది ఒక చుక్క నీళ్ళు లేవండి. ఇంత ఎండలున్నా బీభత్సంగా జనాలు తిరుగుతూనే ఉన్నారండి వెహికల్స్ పైన, బండ్ల పైన. అసలు ఈ ఎండలకి బండ్ల పైన వాళ్ళు ఎందుకు తిరుగుతున్నారో, ఎట్లా తిరుగుతున్నారో కూడా నాకు అర్థమైతలేదన్నమాట. ఎండలు చాలా అంటే చాలా ఎక్కువున్నాయి. దయచేసి పిల్లలు జాగ్రత్త. మీరు కూడా ఏదైనా ముఖ్యమైన పని ఉంటేనే బయటికి వెళ్ళండి. లేదంటే గనక ఆల్మోస్ట్ ఇంట్లో ఉండడానికే ట్రై చేయండి. మంచిగా coconut water, water, normal water కానీ, జ్యూసెస్ కానీ, లిక్విడ్స్ ఎక్కువ తీసుకోవడానికి ట్రై చేయండి. వడగాలులు ఎక్కువగా ఉన్నాయంట. సో మనకుండే ఎండ చాలా ఎక్కువ ఉంది కాబట్టి హెల్త్ పరంగా చాలా జాగ్రత్తలు తీసుకోండి. ఎందుకంటే బీభత్సంగా ఎండలు ఉన్నాయి కాబట్టి వడదెబ్బ కొట్టే ఛాన్సెస్ ఉన్నాయి. ఇంకా గుడికైతే వచ్చేసామన్నమాట. ఈ అలంపూర్లో వచ్చేసి కోటి లింగాలు ఉన్నాయంటండి. చిన్న లింగంతో సహా కలిపి కౌంట్ వేస్తే కనుక కోటి లింగాలు ఉన్నాయంట. ఇక్కడ వచ్చేసి పక్కన ఒక మ్యూజియం ఉంది. ఆ మ్యూజియం ఎప్పుడు మేము చూడలేదు. సో ఈసారి అయితే చూడాలని అయితే అనుకున్నాము. ఇక్కడ మనం డైరెక్ట్గా లోపలికి ఎంట్రీ ఇచ్చేటప్పుడు శివపార్వతులు అయితే కనిపిస్తున్నారనమాట. ఈ గుళ్ళల్లో ఉండేటటువంటి లింగాలు గుడిపైన బొమ్మలుగా ఉంటాయి కదా. సో I mean ప్రతిష్ఠ లేకుండా మామూలుగా విగ్రహ రూపంలో ఉంటాయి కదా, అలాంటివి కూడా కౌంట్ అవుతాయంట అండి. ఇది వచ్చేసి మనకి దక్షిణ కాశీ అంట. ఇది మనకు చాలా చాలా పవిత్రమైన ప్లేస్ అండి. శక్తిపీఠం ఉంది ఇక్కడ అమ్మవారు కాబట్టి. సో మనకి చాలా ఇంపార్టెంట్ అయినటువంటి టెంపుల్ అన్నమాట. ఖచ్చితంగా మీరు ఎవరైనా వెళ్ళకుంటే కనుక తప్పకుండా వెళ్ళి అమ్మని దర్శించుకోండి. ఈరోజు వచ్చేసి మేము లింగ దర్శనం చేసుకోవాలని అయితే అనుకున్నాము. సో ఎందుకంటే లేట్గా వచ్చినాము, ఎలాగో టైం ఉంది, ఎక్కువ జనం లేరు, ప్రశాంతంగా ఉంది కాబట్టి. సో యాక్చువల్గా అయితే మనం ఫ్రంట్ సైడ్ వెళ్ళాలి. ఇక్కడ బ్యాక్ సైడ్ నుంచి ఎంట్రీ పెట్టారనమాట. అక్కడ మొత్తం కడుతూ ఉన్నారండి, రీమోడలింగ్ చేస్తున్నారు. సో దాని పక్కన ఇంకొక చిన్న గుడి ఉంది. అమ్మ వచ్చేసి మొన్న కాశీ వెళ్ళినప్పుడు గంగ నీళ్ళు తీసుకొచ్చిందనమాట. అవి లోపల మనకు వేయనిస్తారో వేయనియరో అని చెప్పేసి ఇక్కడ శివయ్య ఉంటే తులసి అలాగే మా అమ్మ ఇద్దరు కలిసి శివునికి కొన్ని వేసేసి, ఆ తర్వాత వెనకాల వచ్చేసి అమ్మనో తెలీదు లేదా అయ్యనో తెలియదు కానీ విచిత్రంగా ఉన్నారనమాట. సో అక్కడ కూడా కొన్ని వేసాము. యాక్చువల్గా ఇది ఎంట్రీ అనమాట. ఇక్కడ నుంచి మనం గుడి లోపలికి వెళ్ళాలి అయ్యని చూడాలి అంటే. కానీ ఇక్కడ మొత్తం కూడా పడగొట్టేసి ఏమో కట్టిస్తున్నారండి. ఇక్కడుండే బసవదేవుడికి చెవులో మనం ఏదైతే చెప్పినామో అది ఖచ్చితంగా శివయ్య వింటాడంట. అందుకని చెప్పేసి మనకుండేటటువంటి కోరిక ఏదైనా సరే అది మనం ఇలా బసవదేవుడి చెవులో చెప్పామంటే కనుక తప్పక అది నెరవేరుస్తారంట. యాక్చువల్గా ఇలా వెళ్ళాలన్నమాట. ఇక్కడ మొత్తం కూడా ఎందుకో చేస్తూ ఉన్నారు. అందుకని చెప్పేసి మళ్ళీ నేను ఫస్ట్ చూయించాను కదా! అక్కడి నుంచి ఎంట్రీ పెట్టారనమాట. సో, శివయ్యకి ఈరోజు మేము లింగ దర్శనం చేసుకొని రూ. 50 టికెట్ లింగ దర్శనం చేసుకొని బయటకొచ్చాము. ఇక్కడ టెంకాయలు కొడతారు. ఇదొచ్చేసి మనకు అరుణాచలంలో గిరి ప్రదక్షిణ చేస్తాం కదండీ మోక్షగుండం. సో, అలా అనమాట. ఇక్కడి నుంచి అటు సైడ్, అక్కడి నుంచి ఇటు సైడు చిన్న పిల్లలుగా ఉన్నప్పుడు ఇలా దూరి వచ్చేవాళ్ళంట. దీని చుట్టూ ఒక్కసారి తిరిగామంటే మనం గిరి ప్రదక్షిణ చేసినంత అటువంటి ఫలితం వస్తున్నదంట. సో, ఇప్పుడు పెద్దవాళ్ళు కూడా దూరుతున్నారు, అందులో ఇరుక్కుపోతున్నారని చెప్పేసి అవి మొత్తం కూడా లాక్ చేసేసారు. ఇప్పుడు వెళ్ళటానికి లేకుండా. ఇక్కడొచ్చేసి ఇంకా అమ్మ రూపమే ఇక్కడ విగ్రహ రూపంలో పెద్దగా ఉన్నిందనమాట. సో, అమ్మని చూడగానే నాకైతే పోయి అమ్మని హగ్ చేసుకోవాలనిపించిందనమాట. ఎంత ఆనందమైందంటే నాకు అంత ఆనందమైంది. నేను వెళ్ళగానే అమ్మ ఏదో ఎదురు వచ్చి "రా తల్లి నా ఇంటికొచ్చినావా నువ్వు" అన్నట్టుగా అనిపించింది నాకు. అని అమ్మ దగ్గర కూర్చొని మంచిగా ఫోటోస్ తీసుకొని అమ్మతో మాట్లాడుకొని ఇంకా పక్కలనే శివయ్య గుడి ఉందనమాట. సో, ఇక్కడొచ్చేసి శివయ్య చాలా వెడల్పుగా ఉంటాడు. సో, మొత్తం చాలా లింగాలున్నాయి. కోటి లింగాలున్నాయంటే మీరు అర్థం చేసుకోవచ్చు. ఈ గుడి గూడా ఎంత పురాతన కాలం నాటి గుడి అంటే అసలు ఆ స్తంభాలు గానివ్వండి, ఆ గుడిలో ఉండేటటువంటి విగ్రహారాధన గానివ్వండి, ఎంత బావున్నాయంటే అసలు. చూస్తూ అలాగే ఉండిపోవాలనిపిస్తుంది. ఎంత పెద్దగా ఉన్నాడు చూడండి శివయ్య. మేము ఆల్రెడీ లోపల లింగ దర్శనం వేరే అయ్యని చేసుకున్నాము. బట్ ఆ అయ్యని వీడియోస్ తీయనీయరనమాట. ఇక్కడంతా వీడియో తీసుకోవచ్చు. ఎక్కడైతే తీసుకోవడానికి అలో ఉందో అక్కడ మాత్రమే నేను వీడియో షూట్ చేస్తున్నాను. ఇంకా అక్కడంతా దర్శనం చేసుకొని అమ్మ దగ్గరికి బయలుదేరామండి. అమ్మ దగ్గరైతే అస్సలు వీడియోస్ తీయనివ్వరు. సో, కాబట్టి నేను ఇంకా అక్కడి నుంచి మీకేం చూపించను. ఓకేనా? ఇప్పుడైతే మేము అమ్మ దగ్గరికి ఎంట్రీ అవుతున్నాం. ఎదురుంగా కనిపిస్తుంది చూడండి, అదే అనమాట అమ్మ ఉండే ప్లేస్. అమ్మ ఉండే ప్లేస్ కింద గుడి కింద చుట్టూతా నీళ్ళుంటాయన్నమాట. ఎందుకంటే అమ్మ కొంచెం ఉగ్రంగా ఉంటుంది కాబట్టి శాంత స్వరూపిణిగా ఉండాలి అని చెప్పేసి కింద నీళ్ళుంచి నీళ్ళ పైన అమ్ముంటుంది. సో, నా చూసారా నా వెనకాల అమ్మ గుడి అనమాట. ఇంకా కూర్చొని లలిత సహస్రనామం చేసుకొని, హారతి తీసుకొని, ప్రసాదం తీసుకొని బయలుదేరుతున్నామనమాట. వెళ్ళేది వచ్చేది మాత్రమే షూట్ చేశాను. ఎందుకంటే మధ్యలో ఎక్కడ అక్కడ వీడియో తీయటానికి ఉండదు. అందుకని చెప్పేసి. పెరుగన్నం అయితే పిలిచి పిలిచి పెట్టారండి. తిందురండి, తిందురండి ప్రసాదం అని చెప్పేసి. వస్తూ ఉంటే ఇక్కడ మనము అలంపూర్‌లోకి ఎంట్రీ అయ్యే కాడ లింగానికి 4 పక్కల శివయ్య రూపం ఉందన్నమాట. ఫేస్‌ని వేసి పెట్టారు. సో, అక్కడ చాలా బావుందనమాట. తర్వాత మేమింక అక్కడి నుంచి ఇంటికైతే వచ్చేసాం.
ఆడ ఫ్రెష్గా ఉంటాయి కాబట్టి ఫ్రిడ్జ్లో పెట్టినా 10 రోజులు వస్తాయి. ఇవి తీసుకపోతే 3 రోజులకే వాడిపోతాయి. ఇంకోటి తెలుసా, ఈడ పావుసరి ఎంత 20 లెక్క అమ్ముతారా? మనం 2 పావుసర్లు తీసుకున్నా ఒక రోజుకి ఒక పూటకు కూడా చాలా నాకు పూలు. నాకు ఒక్కరొకరికి ఒక్కొక్క చామంతన్న పెడితేనే ఇష్టం, తృప్తి. ఇంకొకటి, ఇప్పుడు ఇంత కష్టం చేయనిక శక్తి ఎక్కడి నుంచి వస్తుంది?
వాళ్ళు ఇచ్చినది వాళ్ళకి ఈనికే మనం.
మీకు డిస్కషన్ అర్థమైందో లేదో నాకు తెలీదు. ఇప్పుడు మళ్ళీ చెప్తాను. నేను యాక్చువల్‌గా వచ్చేటప్పుడు పూలు తీసుకొనొచ్చాననమాట. అలాగే ఒకటి లడ్డు కూడా తీసుకొనొచ్చాం. ఈ పూలు చూడగానే మా టైలర్ వచ్చేసి, "ఎక్కడ తీసుకొచ్చినావక్క అన్ని పూలు?" అని చెప్పేసి అడిగితే, పూల మార్కెట్‌లో అంటే, ఎట్లేసినారక్క అని చెప్పేసి అడుగుతూ ఉందనమాట. ఒక పావు కేజీ వచ్చేసి రూ. 100 అండి మల్లెపూలైతే. చామంతులొచ్చేసి 170 లాగా తీసుకున్నాను. 200 చెప్పారనమాట. సో, ఈ పువ్వులన్నీ గూడా నాకు దాదాపుగా అంటే ఒక 10 రోజుల పైనే వస్తాయన్నమాట. ఇక్కడ నేను ఖర్చు పెట్టింది ఎంతంటే మహా అంటే రూ. 450 ఖర్చు పెట్టింటా. 10 రోజుల పైనే వస్తాయి. అందరి దేవుళ్ళకి తృప్తిగా పెట్టుకుంటాను. ఇంకా మామూలుగా అయితే గనక నేను రోజు కొనాలి అంటే గనక కొన్ని గూడా పెట్టరా, రోజుకి రూ. 100 అట్లా అయిపోతాయి. సో, 10 రోజులకనేసరికి రూ. 1000 అయిపోతది. సో, 450 ఎక్కడ, రూ. 1000 ఎక్కడ చెప్పండి? మీరనుకోవచ్చు పూలకే అన్ని డబ్బులు పెడతారా అని చెప్పేసి. వాళ్ళిచ్చిన డబ్బులు వాళ్ళకి పెట్టడానికి ఎందుకండి ఆలోచిస్తాం చెప్పండి?
మొత్తం పోయింది చెమటకి. ఈరోజు అమ్మ దర్శనం చాలా అంటే చాలా బాగా చేసుకొని వచ్చాము.
మనం ఏదైనా తీసుకోవాలంటే మాత్రం అస్సలు ఆలోచించము.
ఫైనల్గా నేను మీకు ఒక బ్లౌజ్ అయితే చూపిస్తాను.
కానీ దేవుడికి పూలు పెట్టాలన్నా, ప్రసాదానికి ఏమైనా తీసుకోవాలన్నా, టెంకాయలు కొట్టాలన్నా మాత్రం ఖచ్చితంగా అక్కడ ఆలోచిస్తాం.
మొన్న చూపించాను కదా, ఏదంటే అది కట్ వర్క్ బ్లౌజ్ ప్రాబ్లం వచ్చిందని అది. సో ఇప్పుడు తిలకం అయితే నేను నా దగ్గర ఎప్పుడు ఉంటుంది.
అదేందో నాకర్థం గాదు. చాలా వరకు నేను చాలా మందిని అబ్జర్వ్ చేశాను.
సో తిలకం అయితే పెట్టుకోవాలి. పోయింది చూడండి బొట్టంతా, కుంకుమ ఉన్నందుకు ఇంకా కొంచెం మేలు.
అంతెందుకండి, నేను గూడా ఒకప్పుడు అలాగే ఆలోచించాను. కానీ ఇప్పుడైతే అలా కాదు.
సో ఆ బ్లౌజ్ అయితే చూపిస్తాను చూడండి.
సో, కొంచెం నాకు అమ్మ నేర్పిస్తూ వస్తుందనమాట. అందుకని చెప్పేసి సో, అమ్మిచ్చినటివి అమ్మకివ్వటానికి నాకేంటని చెప్పేసి పువ్వుల దగ్గర అమ్మకి ఏదైనా తీసుకోవాలన్న కాడ అసలు వెనకడుగు వేయననమాట. అమ్మకి తీసుకున్న తర్వాతే నేను ఆలోచిస్తాను. సో, ఇంకిక్కడొచ్చేసి శారీస్ కొన్ని వచ్చాయన్నమాట. శారీస్ రావడం కాదు. అమ్మవి తీసుకుంది. అమ్మ తీసుకుందనమాట. వాటిలో బ్లౌజెస్ అవి కట్ చేస్తున్నాము. ఫాల్ కుడతానక్క అని చెప్పేసి అంటేను బ్లౌజెస్ కట్ చేస్తున్నాననమాట. నేను మొన్న ఒకటి ఏదంటే అది బ్లౌజు not వర్క్‌ది కంప్యూటర్ వర్క్ ఎంబ్రాయిడరీ చేశాం కదండీ! అది చూపిస్తాను నేను మీకు ఈరోజు. ఎందుకంటే ఆ శారీ ఆ బ్లౌజు స్టిచ్చింగ్ అయిపోయింది. ఇది యాక్చువల్‌గా వీడియో వచ్చేసి లాస్ట్ వీక్ సాటర్‌డేదనమాట. కొంచెం నేను మీకు లేట్‌గా పోస్ట్ చేస్తున్నాను. సో, ముందు వెనకల, వెనకలవి ముందు పోస్ట్ చేస్తున్నాననమాట. టైం సెట్ అవ్వలేదు. అందుకే అటు ఇటు, ఇటు అటు వచ్చేస్తున్నాయి. ఇదొచ్చేసి వర్క్ అయిపోయింది. స్టిచ్చింగ్ అయిపోయింది. ఐరన్ అయితే చేసేద్దామని చెప్పేసి చేస్తున్నాను. ఈ ఐరన్ బాక్స్ అయితే మొత్తం పోయిందండి. ఎక్కువ హీట్ అవ్వట్లేదు. వేరే ఐరన్ బాక్స్ అయితే తీసుకోవాలి. ఇంతకుముందుకైతే మనకి స్టీమ్ ఐరన్ ఉన్నింది కదా! ఐరన్ బాక్స్ బావుండుండే. ఇప్పుడు కానీ నేను అలాంటిది ఒకటి చిన్నది తీసుకుందామని అయితే అనుకుంటున్నాను. నేను గనక తీసుకుంటే ఖచ్చితంగా మీతో షేర్ చేస్తాను. మీకు యూజ్ అవుతుంది. సో, ఇదొచ్చేసి వర్క్ అంతా అయిపోయిన తర్వాత ఇలా వచ్చిందనమాట. దీనికి థ్రెడ్స్ పెట్టించాలి. అలాగే హ్యాండ్స్‌కి కట్ వర్క్ లేదు కదండీ! అందుకని చెప్పేసి మేము షేప్ తీపిచ్చామనమాట. వీళ్ళేంటంటే మాకు కొంచెం కుందన్స్ పెట్టించింటే బావుండేది కదా మేడం అని చెప్పేసైతే అన్నారు. సో, ఇప్పుడైతే వాళ్ళకి ఫంక్షన్ ఉందంట. మీరు ఫంక్షన్‌కి వెళ్ళి రండి మేడం. వెళ్ళొచ్చిన తర్వాత అయినా పెట్టిస్తామని చెప్పేసైతే అన్నాను. సో, వర్క్ అయితే వేసిన తర్వాత స్టిచ్చింగ్ అయిపోయిన తర్వాత సూపర్‌గా కనిపిస్తుంది కదా! సో, ఇదండి ఈరోజుటి వీడియో. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి.